కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటించారు. అంబర్పేటలోని వివిధ బస్తీలలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశంలో అనేక సమస్యలను పరిష్కరించారని తెలిపారు.
మీ ఆశీర్వాదాలతోటే ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారితో పనిచేసేటువంటి అవకాశం, ఈ దేశానికి సేవ చేసేటువంటి అవకాశం వచ్చింది.
తనపై నమ్మకంతో ఆశీర్వదించి మోదీ నాయకత్వంలో పనిచేసే అవకాశాన్ని కల్పించారన్నారు.
ఈ కరోనా సంబంధించినటువంటి సమస్య వచ్చినప్పుడు దేశానికి సంబంధించినటువంటి కంట్రోల్ రూము నేనే నిర్వహించిన విషయం మనం చేస్తా ఉన్నాను.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను ఏడు వందల అరవై కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ తరహాలో తీర్చిదిద్దుతున్నామని గుర్తు చేశారు.
అంబర్పేట బిడ్డ ఢిల్లీలో నార్త్ బ్లాక్ లో కూర్చొని దేశానికి సంబంధించినటువంటి కరోనా కంట్రోల్ చేసే విషయంలో ముందున్నాను. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించి మరి అక్కడ తీవ్రవాదులను పూర్తిగా తుదముట్టించినటువంటి చరిత్ర మరి ఆ రోజు నేను ఉన్నప్పుడే జరగడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కల్చర్ మినిస్టర్ వచ్చిన తర్వాత ఏదైతే రామజన్మభూమి దేవాలయం నిర్మాణం జరిగిందో దాంట్లో కూడా ఉడత భక్తిగా నా వంతు ప్రయత్నం నేను చేయడం జరిగింది. కాబట్టి మన Secunderabad railway station, Nampally railway station, Kacheguda railway station కేంద్ర ప్రభుత్వ పరిధిలో అత్యంత అద్భుతంగా తీసుకెళ్తున్నాను.
ట్రిపుల్ ఆర్ కోసం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో నిర్మాణానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ రోడ్డు పూర్తయితే అనేక కంపెనీలు వస్తాయని వెల్లడించారు. మహిళలకు స్వయం ఉపాధి కోసం శిక్షణ ఇస్తున్నామని, పేద విద్యార్థులు చదువుకునేందుకు స్కాలర్షిప్.